మీర్పేటలో భార్య మాధవిని అత్యంత దారుణంగా హత్య చేసిన gurumurthy రిమాండ్ రిపోర్టులో పలు సంచలన విషయాలు వెలుగు చూశాయి. అందుకు సంబంధించిన విషయాలను పోలీసులు ఆదివారం హైదరాబాద్లో వివరించారు. పంచాయతీ పెట్టి తన పరువు తీసినందుకే భార్యపై gurumurthy కోపం పెంచుకున్నాడని, ఆ క్రమంలో ఆమెను ఎలాగైనా అంతం చేయాలని నిర్ణయించుకున్నాడని పోలీసులు వివరించారు. దానికోసం అతడు వేచి చూశాడు. అందుకోసం పక్కా ప్రణాళికతో స్కెచ్ వేశాడు. అనుకున్నట్లే అంతం చేశాడని పోలీసులు వివరించారు. తను ప్లాన్ అమలు చేయడానికి సమయం కోసం చూస్తున్న gurumurthy జనవరి పదిహేనవ తేదీన తన ప్లాన్ అమలుకు ఎంచుకున్నాడు. అనుకున్నట్లే తన పిల్లలను తన చెల్లెల ఇంటి వద్ద వదిలేశాడు. పదహారవ తేదీన తన భార్య పుట్టింటికి వెళ్తానన్నా కూడా భార్య మాధవితో gurumurthy గొడవ పడ్డాడు. అదే సమయంలో తనకు మీ చెల్లెలు ఇంట్లో ఉండటం ఇష్టం లేదని మాధవి తేల్చి చెప్పడంతో పిల్లలను అక్కడే వదిలి భార్యను తీసుకొని ఇంటికి వచ్చాడు. అయితే ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇద్దరి మధ్య గొడవ జరిగింది. తనను పుట్టింటికి ఎందుకు పంపటం లేదంటూ మాధవి నిలదీయడంతో gurumurthyలో అప్పటి వరకు నిద్రపోతున్న సైకో నిద్రలేశాడు. ఆ క్రమంలో ఇద్దరి మధ్య వివాదం మరింత ముదిరింది. కోపంతో ఊగిపోతున్న gurumurthy భార్య మాధవిని గొంతు పిసికి హత్య చేశాడు. హత్య అనంతరం అదే రోజు మాధవి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి హీటర్తో ఉడికించాడు. మిగిలిన ముక్కలను బకెట్లో వేసి పెద్ద చెరువులో పడేశాడు. మరోవైపు gurumurthyకి అతడి చెల్లెలు, తల్లి, తమ్ముడు సహకరించినట్లు తెలుస్తోంది.